హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ palli pakodi. ఒక కప్పు పల్లి, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు, కారం హాఫ్ టేబుల్ స్పూన్, శనగపిండి హాఫ్ కప్పు, కొంచెం బియ్యం పిండి, half table spoon garam masala, half table spoon chaat masala, కొంచెం ఫుడ్ కలర్, అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. మరి లూజ్గా కాకుండా పల్లీకి పిండి అనేది పట్టాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అలా కొంచెం కొంచెం విడివిడిగా వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ హై ఫ్లేమ్లోనే పెట్టి హీట్ చేసుకోండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అవన్నీ పైకి తేలేంత వరకు అలాగే డీప్ ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి.
ఎంతో టేస్టీ టేస్టీ palli pakodi రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.